ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, రేపు సాయంకాలం నాలుగున్నర లోపు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. ఏమరపాటుగా ఉండి నన్ను తిప్పి పంపొద్దు. ఇది నీ జీవితం మార్చే క్షణాలు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి గొడవలు ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా, లేదా ఇంకా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా కూడా మీకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నాను. ఈ సందేశం ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా వినగలుగుతారో వారి జీవితంలో మార్పు అనేది వెంటనే మొదలవుతుంది బిడ్డ. కాబట్టి ఈరోజు బాబా గారు అందించే ఈ సందేశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకుండా ఓపిగ్గా కాసేపు వింటే మీ జీవితం అనేది మారుతుంది. ఎవరైతే నన్ను అమితంగా ప్రేమిస్తారో, ఎవరైతే ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శిస్తూ ఉంటారో, అంటే బాబాగారి మీద నమ్మకం ఎవరికైతే పూర్తి విశ్వాసం ఉంచుకుంటారో, ఎప్పుడు కూడా sai నామాలు పలుకుతూ సాయిని ఉచ్చరిస్తారో, అలాంటి వారికి బాబాగారు ప్రతి క్షణం కూడా అన్ని జీవుల్లో కూడా బాబాగారు కనిపిస్తారు. బిడ్డా, నీ జీవితం బాగుండాలని మీకోసం కొంత ధనాన్ని ఏర్పాటు చేశాను. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది బిడ్డా. కానీ ఒక్క షరతు మాత్రం గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే దైవ సంకల్పితంగా తనకు నిర్దేశింపబడిన ధనాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తే దాని అర్థం వేరే ఎవరైనా తీసుకోమని అర్థం కాదు. ఎవరి అదృష్టాన్ని బట్టి వారికి అది లభించేలా ఆ భగవంతుడు ఒక నియమమైతే ఏర్పాటు చేసుకుంటాడు. ఎవరైతే ఈ నియమాన్ని తొలగిస్తారో అలాంటి వారికి భగవంతుడు తప్పకుండా శిక్ష విధిస్తాడు. షిరిడీకి చాలా రకాలైన ప్రజలు వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వారందరూ కూడా సంపద కోసం, పిల్లల కోసం, మంచి ఆరోగ్యం కోసం, ఇంకా మొదలైన రకరకాల కోరికలు పొందడం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. నేను ఎవరిని కూడా నిరాశపరచను బిడ్డా. వారి యొక్క కోరికలను తీరుస్తూ వారి అవసరాలను కూడా తీరుస్తూ ఉంటాను బిడ్డా.
ఏదైనా ఒక కోరిక పుట్టింది అంటే అది వారి మనసు లోతుల నుంచి పుట్టింది కాబట్టి వారి కోరికను ఎప్పుడైనా సరే కాదంటానా, తీర్చకుండా ఉంటానా బిడ్డా? నువ్వు అడిగిన కోరిక కాస్త ఆలస్యం కావచ్చు. ఒక్కొక్కసారి నువ్వు అడిగిన కోరిక తక్షణమే నెరవేరవచ్చు. కొందరికి కోరిన కోరిక తక్షణమే నెరవేరకపోవచ్చు. అప్పుడు నా నా పైన నమ్మకం అనేది కోల్పోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చేసిన కర్మలను బట్టి ఏదైనా సరే, కోరికలైనా సరే, సమస్యలైనా సరే ఆ భగవంతుడు తప్పకుండా వారికి మంచి జరిగేలా చూస్తాడు. బిడ్డ, అందరితో కలిసిమెలిసి ఉండు. ఎప్పుడు కూడా దైవాన్ని అంటిపెట్టుకుని ఉండు. దైవ చింతనలోనే ఉండు బిడ్డ అని బాబాగారు ఎన్నో సందర్భాల్లో తన బిడ్డలను రక్షిస్తూ ఉంటారు. అయినా సరే చాలామంది కూడా బాబాగారిని గుర్తించరు. ఎందుకంటే ఆ క్షణం వాళ్ళు గుర్తించే స్థితిలో కూడా ఉండరు. కాబట్టి సాయిని ఎప్పుడైతే అంటి పెట్టుకుని ఉంటారో, sai జపం ఎప్పుడైతే చేస్తూ ఉంటారో, ఎక్కడికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఏ సమయంలో అయినా సరే సాయిని గుర్తు చేసుకుంటూ ఉన్నవారికి sai మనకి రక్షణగా ఉంటాడు. నువ్వు ఎంత దూరాన ఉన్నా, సప్త సముద్రాలు దాటైనా సరే నీ మనసుకు దగ్గరగా వస్తుంది. ఆ క్షణం నా మనసంటే నేనే స్వయంగా నీ దగ్గరికి వస్తాను తల్లి. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా షిరిడీ రావాలని ఆరాటపడుతున్నావు, షిరిడీ గ్రామాన్ని చూడాలని ఆరాటపడుతున్నావు. కాబట్టి ముందుగా వచ్చేది నీ మనసే. నేను ఇంకా నేను బాబాని చూడలేదని ఎప్పుడు కూడా బాధపడకు. నీకు కూడా ఒక సమయం అనేది ఉంది. ఆ సమయంలో తప్పకుండా నువ్వు చాలా సంతోషిస్తావు బిడ్డా. ఆ సమయంలోనే baba దర్శనం చేసుకుంటావు, ఎంతగానో చేసుకుని మురిసిపోతావు. ఆ క్షణం ఎంతో దూరంలో లేదు. నువ్వు నీ sai దర్శనం చేసుకుంటావు బిడ్డా. ఈరోజు ఈ sai దర్శనం నువ్వు పొందావు తల్లి. ఎందుకంటే స్వయంగా నా పాదాలని నీ దగ్గరికి చేర్చానంటే, నా పాదాలు మీ ఇంటికి వచ్చాయంటే నేను అడుగు పెట్టినట్టే. మీ ఇంట్లో అన్నీ కూడా సంతోషాలే బిడ్డా. ఈరోజు ఈ sai దర్శనం నువ్వు చేసుకున్నావు కాబట్టి నీకన్నీ మంచే జరుగుతాయి. నీ జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు బిడ్డా. ఆ క్షణంలోనే కూడా అన్నీ మారిపోతాయి. ఇక అన్ని కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్టే. నువ్వు నా దగ్గర చెప్పుకున్న బాధలన్నీ కూడా ఇక మీదట అన్నీ కూడా సంతోషంగా మారడానికి ఒక పునాది నిర్మించాను. ఇంత గొప్ప వార్తలు అందుకున్న తర్వాత ఇంకా ఎందుకు బాధపడతావు తల్లి? నీ కష్టాల భారమంతా కూడా నాపైన మోపావు. ఇక నిశ్చింతగా కూర్చో. ఈ sai నామంతో నువ్వు గడుపు. ఏ కష్టం వచ్చినా మౌనంగా భరించు. ఎంత ఓపిక నీలో ఉందో అంతటినీ కూడా నువ్వు ఓపికగా ఉండు. ఆదర్శంగా నువ్వు ఇతరులకి ఉండేలా ప్రవర్తించు బిడ్డా. ఎప్పుడు కూడా ఎవరిని కూడా కోపగించుకోకు. నీ జీవితం ఎంత శాంతంగా ఉంటే అంత ఎక్కువ ఆనందం, అంత ఎక్కువ ఆరోగ్యం నీకు దక్కుతుందని మర్చిపోవద్దు బిడ్డా.
అప్పుడు నువ్వు వందేళ్లు జీవించడానికి అవకాశం దక్కుతుంది. ఏదైనా సరే జీవితంలో అన్నింటినీ గెలవడానికి మనిషిలో ఉన్న పట్టుదలే కాబట్టి ఆ పట్టుదల నీలో ఉన్నంతకాలం నువ్వు ఎప్పుడు కూడా ఓడిపోవు. కాబట్టి ఏ సమస్య వచ్చినా ఈ sai ఉన్నాడనడానికి నీకు చక్కటి నిదర్శనం బిడ్డా. బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని ఈ sai కోరిక. నాకు కావాల్సింది నిష్ఠగా ఉండే భక్తులు, సబూరితో సహనంతో ఉన్న భక్తులు. నువ్వు కూడా వాటిని నాకు సమర్పిస్తే చాలు. నీ భక్తి ఎంతో నిశ్చలమైనది. కాబట్టి నువ్వు దృఢంగా నీ సంకల్పాన్ని అంటిపెట్టుకుని ఈ sai నామంతో నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. నీకున్న దోషాలన్నింటినీ కూడా తొలగించి సంతోషమైన మార్గాన్ని నేను చూపిస్తాను బిడ్డా. బిడ్డా, నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ లోపాన్ని నువ్వు తొలగించుకుంటే నువ్వు జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. కానీ నీలో ఉన్న ఆ లోపం నిన్ను ప్రతి పనిలో కూడా వెనక్కి నెడుతూ ఉంటుంది. అదేమిటంటే సర్దుకోలేనటువంటి విధంగా ఎక్కువగా బాధపడుతూ భయపడుతూ ఉన్నావు. అదేమి కూడా సర్దు సరిదిద్దుకోలేనటువంటి లోపమేమీ కాదు బిడ్డా. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అది కొద్ది రోజుల్లోనే బయటకు పంపించవచ్చు. నీలో చాలా శక్తి ఉంది. నువ్వు అలు పెరగకుండా బాగా కృషి కలిగినటువంటి సమర్థుడివని నాకు బాగా తెలుసు బిడ్డా. అయితే ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుంచుకో. నీ యొక్క లోపం అనేది నీ ఎదుగుదలను ఆపేలా చేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, baba మరి నాలో ఉన్నటువంటి లోపం గురించి నీకు తెలుసు కదా, అలాంటప్పుడు మీకు తెలిసినప్పుడు మీరే నయం చెయ్యొచ్చు కదా baba అని. నిజమే బిడ్డా, చెయ్యొచ్చు. కానీ ఎటువంటి లోపమో తెలుసా బిడ్డా? భౌతికంగా కనిపించేటటువంటి ఎటువంటి లోపమైనా సరే వీలైనంత తొందరగా లేదంటే కనీసం కాస్త ఆలస్యమైనా సరే చేయవచ్చు. తప్పకుండా అవకాశమైతే ఉంది. కానీ నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా బిడ్డా? మానసికమైనటువంటి లోపం. దాన్ని సరిచేసేందుకు నేను సిద్ధపడుతూనే ఉన్నాను. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి బిడ్డా. బిడ్డా, ఎలాంటి సమస్య అయినా కూడా నీ దగ్గరికి వచ్చినా లేదంటే ఏదైనా సమస్య వస్తుందని నీకు ముందుగా తెలిసినా నువ్వు చెయ్యవలసిన పని ధైర్యంగా నిలబడ్డం. ఆ ధైర్యం, ఆ నమ్మకం నిన్ను ఎప్పుడు కూడా సురక్షితంగా బయటపడేందుకు మొదటి మెట్టుగా నిన్ను రక్షిస్తూ ఉంటాయి. నీ మనసు ఎంతో ఒత్తిడిగా గురి అవుతుంది కదా బిడ్డా. ముందు నేను చెప్పినటువంటి మాటలు ఆలకించావు కాబట్టి తర్వాత నేను చెప్పేటటువంటి మాటలను జాగ్రత్తగా పాటించి సంతోషంగా నీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డా. రేపు సాయంకాలం నాలుగున్నర లోపు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను బిడ్డా. ఏదో ఒక రూపంలో అడుగు పెట్టబోతున్నాను. ఏమరపాటుగా ఉండి నన్ను తిప్పి పంపొద్దు. నీకు తోచిన ఏ చిన్న సహాయమైనా చెయ్యు. లేదంటే నీకున్న దాంట్లోనే కాస్తైనా సరే దానం చెయ్యు. అలా చేసినట్లయితే నీకుండే కర్మ ఫలితాలన్నీ కూడా నేను తీసుకుంటాను బిడ్డా. అది దానం రూపంలోనో సహాయ రూపంలోనో నేను తీసుకుని పుణ్య ఫలితాలను నీకు అందిస్తాను బిడ్డా.
అప్పుడు నీ జీవితంలో ఇక నుంచి ఆనందంగా సంతోషంగా నీ బిడ్డలతో పిల్లా పాపలతో సంతోషంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.